క్రీస్తు యేసునందున్న ఉన్నత పిలుపునకు కలుగు బహుమానమును పొందవాలని. అదిగో ఆయన బహుమానం ఇవ్వబోతున్నాడు, ఆయన బహుమానం ఇవ్వబోతున్నాడు. ఆ బహుమానం పొందాలి అని, ఆ బహుమానం పొందాలి అని, ఆ బహుమానం పొందాలి అని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఎక్కడ పరిగెడుతున్నాడు పౌలు? గురి యొద్దకు పరిగెత్తుచున్నాడు పౌలు. బహుమానం సంపాదించడానికి పరిగెడుతున్నాడు పౌలు. ఆత్మీయ జీవితంలో పరిగెడుతున్నాడు పౌలు. ఆ పరలోక రాజ్యాన్ని సంపాదించడానికి, ఆ ఇస్తున్న ఇదిగో ప్రభు ఇస్తున్న ఆ కిరీటాన్ని సంపాదించడానికి, పరలోక రాజ్యములో దేవుడు సముఖములో ఆనందించడానికి గురి యొద్దకే ఎనుకున్న వాటిని మరచి, ఎనుకున్న వాటిని మరచి గురి యొద్దకే పరిగెత్తుతున్నాడు. పందెపు రంగంలో ఓపికతో పరిగెత్తుతున్నాడు, బహుమానం పొందాలని పరిగెత్తుతున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, చాలా జాగ్రత్తగా ఆలోచించు.